హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi's Kitchen Lab. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ వాముకారం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం దేశవాళీ మిరపకాయలు తీసుకోవాలండి. ఇవైతే తొక్క దళసరిగా ఉంటుంది, కారం తక్కువగా ఉంటుంది. మీరు మార్కెట్లో అడిగేటప్పుడు ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు వేసుకుంటాం కదా, ఆ మిరపకాయలు అని అడగండి, ఇస్తారు మీకు. వీటితో ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం అంతా చక్కగా నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీనికోసం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలోకి వాము తీసుకోవాలండి. ఇది 50 గ్రాముల వాము. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలా అని మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. మీరు తినగలిగే ఘాటును బట్టి వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకుంటే రుచి పాడవుతుంది. ఈ వాముని నేను పావు కేజీ గ్లాస్ ఉంటుంది కదండి, దానిలో నాలుగో వంతు వరకు తీసుకున్నాను. మీరు గ్రాముల్లో అయితే 50 నుంచి 60 గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాముని ఒక మిక్సీ జార్లోని వేసుకోవాలి. తర్వాత దీనిలోకి రాళ్ల ఉప్పు తీసుకోవాలండి. మెత్తటి ఉప్పు అస్సలు యూజ్ చేయకూడదు, ఉప్పగా అయిపోతుంది. అందువల్ల రాళ్ల ఉప్పునే ప్రిఫర్ చేయండి. ఈ ఉప్పుని కూడా నేను పావు కేజీ గ్లాసులో నాలుగో వంతు వరకు మాత్రమే తీసుకున్నాను. ముందుగానే ఎక్కువగా వేసుకోకూడదండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం తీసుకోండి. కేజీ మిరపకాయలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉప్పును కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేయకూడదండి. కొంచెం బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కోర్స్లీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత దీనిలో పావు కేజీ గ్లాస్ చూపించాను కదండి, దానిలో నాలుగో వంతు పెరుగు కానీ మజ్జిగ కానీ తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా పెరుగు కానీ మజ్జిగ కానీ యూజ్ చేయడం వల్ల రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా మీరు కూడా యూజ్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత పెరుగులో ఈ పౌడర్ అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. దానిలో మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. మిక్సీ జార్ నిండా ముక్కలు వేసుకోకూడదండి, హాఫ్ వరకు మాత్రమే వేసుకోవాలి. నిండుగా వేసుకున్నారంటే గ్రైండ్ చేసినప్పుడు అడుగునున్న మిరపకాయ ముక్కలు మెత్తగా గ్రైండ్ అయిపోతాయి, పైన ఉన్నాయేమో పెద్ద ముక్కల్లా ఉండిపోతాయి. అందుకని చెప్పి హాఫ్ వరకు వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఆగి ఆగి గ్రైండ్ చేసుకోండి. అలాగే మధ్యలో కలుపుతూ గ్రైండ్ చేసుకోండి. అలా చేసుకుంటే మీకు మొత్తం అంతా క్వాంటిటీ కూడా బరకగా ముక్కలాగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కోర్స్లీ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం అన్ని మిరపకాయల్ని కూడా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ వాముకారం ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసి ఉంచుకున్నారనుకోండి, పిల్లలు కానీ పెద్దలు కానీ డైజెషన్ ప్రాబ్లంతో బాధపడినప్పుడు ఈ వాముకారం కొద్దిగా వేగించుకుని అన్నంలో కలుపుకుని తిన్నారంటే డైజెషన్ ప్రాబ్లం నుంచి రిలీఫ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది, రుచిగా కూడా ఉంటుంది. దీన్ని బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని, అంటే తాలింపుకు వేసుకున్నంత ఆయిల్ వేసుకుని, మీకు కావలసినంత వాంకారాన్ని వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేగించుకోవాలండి. ఇది తొందరగా వేగిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో వేగించుకుని అన్నంలో కలుపుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అన్ని మిరపకాయల్ని కోర్స్లీ గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టి ఉంచుకున్న వాము, ఉప్పు, పెరుగు మిశ్రమం ఉంది కదండి, దాన్ని ఇందులో వేసుకుని మొత్తం అంతట్లోనూ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పాలిథిన్ కవర్ మీద వేసుకుని ఎండలో వారం నుంచి 10 రోజుల పాటు ఎండపెట్టుకోవాలండి. ఈ ఎండ పెట్టుకునేటప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలా పలుచుగా పరుచుకుని ఎండపెట్టుకోవాలి. అదేవిధంగా సగం ఎండిన తర్వాత దీన్ని ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఎండపెట్టుకోండి. లేకపోతే గాలికి ఇది ఎగిరిపోతూ ఉంటుంది. అందువల్ల ప్లేట్లోని వేసుకుని ఎండపెట్టుకోండి. చూడండి, పూర్తిగా ఎండేటప్పటికి ఈ విధంగా ఎండాలండి. ఎక్కడా మెత్తదనం అనేది ఉండకూడదు. మెత్తగా ఉన్నది అంటే కనుక సంవత్సరం పాటు నిలవ ఉండదండి, పురుగు పట్టేస్తుంది. కాబట్టి కరకరలాడే వరకు ఎండపెట్టుకోండి. ఆరోగ్యానికి మేలు చేసే వాముకారం ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసారు కదండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రెసిపీస్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి రెసిపీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. Thank you for watching.